మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. శ్రీ సీతారామాభ్యాం నమః. ఈరోజు చాలా అద్భుతమైన ఘట్టము, కైకేయికి మంతర దుర్బోధ చేస్తుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. పురమునందలి సమస్త ప్రదేశములయందు నటీనటులు ప్రదర్శించు చక్కని దృశ్యములు, ఆహ్లాదకరమైన నర్తకుల నాట్య భంగిమలు, గాయని గాయకుల మధుర గానములను ప్రజలకు చూడముచ్చటగా గొలుపుచు వీణుల విందు ఒనర్చుచు వారి మనస్సులను దోచుకొనుచుండెను. పట్టాభిషేక ముహూర్తము సమీపించి ఉండుటతో శ్రీరామిష శ్రీరామాభిషేక కథలను వనితారత్నములు గృహములలోను పురుష పుంగవులు ప్రాంగణములయందు ముచ్చడించుకొనుచు మురిసిపోవుచుండిరి. ఇండ్ల ముంగిలయందు ఆడుకొనుచున్న బాల బాలికలు సైతం గుంపులు గుంపులుగా చేరి రామాభిషేక మధుర గాథలను పరస్పరం చెప్పుకొనుచుండిరి. రామాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకొని పౌరులెల్లరూ రాజమార్గములయందు రంగురంగుల పువ్వులను చల్లిరి. ధూపములతో సుగంధములతో మార్గములన్నింటినీ పరిమళలతో గుబాలింపజేసిరి. వీధులయందు అమర్చబడిన వితానములు, పోక చెట్లు, అరటి చెట్లు మున్నగు వాటి నీడలను చీకట్లను తొలగించుటకు మరియు పట్టాభిషేక అనంతరము భద్రగజముపై శ్రీరామును ఊరేగింపు జరిగినప్పుడు ఒకవేళ ప్రొద్దు గుంకినచో ఆ చీకట్లను తొలగించుచు వెలుగులను విరజిమ్ముటకు అన్ని రాజమార్గముల యందు దీపవృక్షములను అంటే వృక్షాకారంలో దీపములను ఏర్పరిచిరి. పురజనులెల్లరూ వైభవోపేతముగా ఇట్లు అయోధ్య నగరమును అలంకరించి శ్రీరాముని యవ్వరాజ పట్టాభిషేక సుముహూర్తమును కోరుకొనుచున్న వారై వీధుల కూడలయందు సభా భవనములయందు గుమిగూడి పరస్పరము చర్చించుకొనుచు దశరథ మహారాజును ఈ విధముగా కొనియాడుచుండిరి. ఇక్ష్వాకు వంశమునకు వన్నె తెచ్చిన మహానుభావుడగు ఈ దశరథ మహారాజు తన వార్ధక్యమును గుర్తించి శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుణ్ణి చేయుచున్నాడు. ఇది ఎంతటి గొప్ప విషయము! శ్రీరాముడు లోకులందరికీ మంచి చెడ్డలను బాగా ఎరిగినవాడు, అంటే లోకులందరి యొక్క మంచి చెడ్డలు బాగా తెలిసినవాడు. అతడు మనకు ప్రభువు కాబోచున్నాడు. ఇక అతడు మనకు చిరకాలము రక్షకుడుగా ఉండుగాక. మనకు అబ్బిన ఈ అదృష్టము దైవానుగ్రహ ఫలితమే. రఘురాముడు ఏమాత్రమును గర్వం లేనివాడు, విద్వాంసుడు, ధర్మబుద్ధి గలవాడు, సోదర ప్రేమకు కుదురైనవాడు, మనలను కూడా తన సోదరుల వలె ప్రేమతో ఆదరించువాడు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యొక్క అనుగ్రహం వలన శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునిగా చూడబోచున్నాము. పుణ్యమూర్తి అయిన దశరథ మహాప్రభు కలకాలము వర్తిల్లుగాక. శ్రీరామ పట్టాభిషేక వార్తను ఎరింగిన వెంటనే నానా దిక్కుల నుండి వచ్చిన జానపదులు పౌరుల పరస్పర సంభాషణలను అన్నింటిని వినిరి. వారు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును కనులార చూచు వేడుకతో నగరమునకు చేరిరి. అప్పుడు ఆ రామనగరము అంటే అయోధ్య నగరము జానపదులతో కిటకిటలాడెను. నానా దేశం నుండి విచ్చేసిన జనవాహినుల సంచారములచే ఆ నగరమునందే ఏర్పడిన మహాధ్వని పర్వదినములయందు ఉత్తుత్త తరంగములతో విజృంభించిన సాగర ఘోషను తలపించుచుండెను. అయోధ్య నగరము మహావైభవోపేతమగు ఇంద్రనగరమైన అమరావతి వలె ఒప్పుచుండెను. అది శ్రీరామ పట్టాభిషేక దర్శన కుతూహలంతో వచ్చియున్న జానపదుల కోలాహలముల సవ్వడులతో నిండియుండెను. అప్పుడు అది తిమి తిమింగలాది జంతు జల జంతువులచే అల్లకల్లోలమైన సముద్ర జలము వలె కనపడుచుండెను. పుట్టింటి నుండి మెట్టినింటికి అయ అయోధ్యకు కైకేయ వచ్చినప్పుడు ఆమె వెంట వచ్చిన అరణపు దాసి మంతర. ఈమె పుట్టు పూర్వోత్తరములు తెలియరావు. శ్రీరామి పట్టాభిషేక ముహూర్తమునకు ముందు రాత్రి ఈమె యాదృచ్ఛికముగా అటు ఇటు తిరుగుచు చంద్రుని వలె నిర్మలమైన ప్రాసాదము మీదికి ఎక్కెను. అయోధ్య నగరమునందలి రాజవీధులలో కలాపి చల్లి పూలతో అలంకరింపబడి ఉండుట ఆమె ఆ భవనము మీది నుండియే చూచెను. ఆ నగరమంతటు నగరమంతటా శ్రేష్టములైన ధ్వజ పతాకములు రెపరెపలాడుచుండెను. చిన్న సన్న వీధులు సైతము జనసంచారమునకు అనువుగా శుభ్రపరిచి ఉండెను. ప్రజలెల్లరూ తలంట్లు పోసుకొని అలంకరించుకొని తిరుగుచుండిరి. పూలమాలలు మధుర పదార్థములు గల పల్లెములను చేతబట్టి బ్రాహ్మణులు మంత్రములను పఠించుచుండిరి. వెళ్ళవేయుటచే దేవాలయం అన్నీ స్వచ్ఛముగా ప్రకాశించుచుండెను. వివిధములగు వాద్యఘోషలంతటు ప్రతిధ్వనించుచుండెను. సంతోష ఉత్సాహములతో జనులెల్లరూ గుంపులుగా చేరియుండిరి. వేద ఘోషలు మారుమ్రోగిచుండెను. పశు పక్షాదులకు రామాభిషేకము సంతోషమును కూర్చున్నది కావున ఏనుగులు గుర్రములు సంతోషంతో ఉండెను. ఆవులు అంబా అనుచుండెను. కోడెలు రంకెలు వేయుచుండెను. స్త్రీ పురుషులందరూ మానసోల్లాసములతో పతాకములను ఎగురవేయుచుండురి. ఇట్లు శోభాయమానముగా ఉన్న అయోధ్య నగరమును చూచి మంతర మిక్కిలి ఆశ్చర్యచకితుడు అయి అయింది. సమీపమున గల మేడపై శ్రీరాముని పెంచిన దాది నిలబడి ఉండెను. స్వచ్ఛమైన పట్టు వస్త్రములు ధరించిన ఆమె కనులలో సంతోషము వెల్లి విరిచి ఉండెను. ఆ దాదిని చూచి మంతర ఇట్లు ప్రశ్నించెను: ఓ దాది రామజనని, ఏదైనా ఒక మనోరథి సిద్ధికై పరమ సంతోషముతో జనులను జనులకు దాన ధర్మములు చేయుచున్నదా? పట్టరాని సంతోషముతో ప్రజలు ఎందుకు పొంగిపోవుచున్నారు. దశరథ మహారాజు హర్షాతిరేకంతో ఏదైనా ఒక ఘనకార్యమును జరిపింపబోచున్నారా నాకు తెలుపుము. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న దాది మహారాజ లక్ష్మి శ్రీరాముని వరింపబోచున్నది. శాంత స్వభావుడు పుణ్యమూర్తి అయిన శ్రీరాముని రేపే పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తమున దశరథ మహారాజు యువరాజ పట్టాభిషిక్తుణ్ణి చేయబోచున్నాడు అని ఆ కూని మంతరకు తెలిపెను. ఆ దాది మాటలను విని వెంటనే అసూయతో దహింపబడుచున్న గూని మంతర కైలాస శిఖరము వలె ఎత్తైన రాజప్రసాదము నుండి గబగబ కిందికి దిగెను. పాపాత్మురాలైన మంతర కోపంతో కుతకుతలాడుచు శయ్యపై పరుండియున్న కైక కడకు చేరి ఇట్లు నుడివెను. ఓ మూడులారా, ఓ మూడు రాలా లెమ్ము, ఇంకనూ పరుంటివేలా? భయంకరములైన పెను ఆపదలు దుఃఖ పరంపరలు నిన్ను చుట్టముట్టుబోవుచుండగా తెలుసుకొనలేకున్నావు. ఓ కైక, నీ భర్తకు అంటే నీ సవతులందరి మీద కంటే నీపైననే ఎనలేని ప్రేమ ఉన్నట్లు నీవు భ్రమపడుచున్నావు. కానీ ఆయనది కేవలము నటన మాత్రమే. నిజముగా ఆయనకు నీపై ఏమాత్రం అనురాగము లేదు. నీకై నీవు నేనెంతో అదృష్టవంతురాలను అని గొప్పలు చెప్పుకొనుచున్నావు. వాస్తవముగా నీ అదృష్టము గ్రీష్మకాలమునందు నదీ జలముల వలె తరిగిపోవుచున్నది. పాపాత్మురాలైన ఆ గూని మంతర రుసరుసలాడుచుట్లు పరుష వచనములు పలుకగా కైకిలి మిక్కిలి విషాదమునకు లోనయ్యను. పిమ్మట కైకేయి కుబ్జతో, ఓ మంతరా, అశుభమేమియూ సంభవింపలేదు గదా? నీ ముఖముపై విష విషాద ఛాయలు అలుముకొని ఉన్నవి. నీవు మిక్కిలి దుఃఖితురాలుగా కనబడుచున్నావు, కారణమేమి అని అడిగాను. రామ పట్టాభిషేక విషయమునే ఎరుగక పలుకుచున్న కైకేయి యొక్క మధుర వచనములను విని కోపముతో మాటకారి అయిన మంతర ఇట్లు నుడివెను. కైకేయి హితము కోరుచున్న మంతర ఇంకను విషన్నురాలై ఆ కైకెకు మిక్కిలి ఖేదమును కలిగించుచు ఆమెలో రాముని ఎడ వైముఖ్యమును పుట్టించుచుట్లు పలకసాగెను. ఓ దేవి, దశరథ మహారాజు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుణ్ణి చేయబోచున్నాడు. నీకు అంతులేని మహావిపత్తు వచ్చి పడనున్నది. నేను ఈ వార్తను వినగానే ఇష్టము కాని రామ పట్టాభిషేకము జరగబోచున్నందుకు, నీకు అభిమతమైన భరత పట్టాభిషేకము జరగనందుకు తీరని దుఃఖమునకు లోనైతిని, అగాధమైన భయమున మునిగి తిని. ఆ కారణమున అగ్నితో దహింపబడుచున్న దానివలె విలవిలలాడుచు నీ హితమును కోరి ఇటు వచ్చి తిని. ఓ కైకేయి, నీకేమాత్రము ఆపద వచ్చినను నా వేదనకు అంతమే ఉండదు. నీకు అభివృద్ధి లభించినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. ఇది ముమ్మాటికి నిజము. ఓ దేవి, నీవు మహారాజ వంశమున జన్మించిన దానవు. అంతేకాదు, ఒక మహారాజునకు భార్యవు. రాజధర్మములు ఎంత క్రూరములో ఎరుగవా ఏమి? నీ భర్త పైకి ఎన్నెన్ని ధర్మవచనములు పలుకుచున్నను యథార్థముగతడు నీకు హాని తలపెట్టువాడు. నోటితో ఇచ్చకపు మాటలాడుచూనే చాటున కీడు కలిగించువాడు. అట్టి వానిని నీవు సజ్జనుగా భావించుచుండుట వలన అతడు నిన్ను వంచించుచున్నాడు. సమయానుకూలముగా నీ భర్త బుజ్జగింపు మాటలతో నిన్ను తృప్తిపరచుచు నీకు అనర్థమునే తెచ్చిపెట్టుచున్నాడు. కౌసల్యకు మాత్రం రాజ్యాధికార లాభములను కట్టబెట్టుచున్నాడు. కపటి అయిన నీ భర్త భరతుని నీ బంధువుల కడకు కేకేయ రాజ్యమునకు పంపివైచి నిష్కంటకమైన కోసల రాజ్యమునకు రేపు ఉదయమే శ్రీరాముణ్ణి యువరాజుగా చేయుచున్నాడు. ఓ అమాయకులారా, ఓ అమాయకురాలా, దశరథుడు నీకు పతిరూపంలో ఉన్న శత్రువు. ఆ విషయమును గ్రహింపక తల్లి వలె ఆయనకు హితము కోరుచు పామును ఒడిలో చేర్చుకున్నట్లు ఆయనను నమ్మి ప్రేమతో లాలించితివి. పామును ఎంత ప్రేమతో పెంచినను అది పోషించిన వానిని సైతం కాటు వేయును కదా. ఉపేక్షించినచో ఏమరపాటు ఉన్నచో సర్పము గాని శత్రువు గాని కాటు వేయనట్లే కాటు వేయునట్లే దశరథ మహారాజు కూడా నీకు నీ కుమారుడైన భరతునకు అపకారం తలపెట్టినాడు. తెలివిలేని కైకేయి, అసత్యవాదియు పాపి అయిన దశరథుడు కోసల రాజ్యమును శ్రీరామునకు కట్టబెడుచున్నాడు. నిత్యము హంసతూలికా తల్పములపై సకల సుఖములను పొందుటకు అర్హురాలవైన నిన్ను నీ పుత్రమిత్ర పరివారములను ఇక్కట్లు పాలు చేయుచున్నాడు. ఓ కైకేయి, నీవు సమయోచితముగా సకల కార్యములను సాధించుకొనగల సమర్థురాలవు. ఇప్పుడు నీ హితమును గూర్చి ఆలోచింపుము. దానికి ఇది తగిన సమయము. ముందు నిన్ను నీవు కాపాడుకొనుము. అంతేకాదు, నీ పుత్రుడైన భరతుణ్ణి మరియు నన్ను రక్షింపుము అని చాలా అద్భుతంగా ఉంటుంది.
కైకేయి మాత.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.